వైసీపీ అరాచక నియంతృత్వ ధోరణికి విసిగి ప్రజలు జగన్ పాలనకు స్వస్తి పలికేందుకు టీడీపీని బలపరుస్తూ పార్టీలో చేరేందుకు మొగ్గు చూపుతున్నారని, స్వర్ణాంధ్ర సాధన కేవలం చంద్రబాబుతోనే సాధ్యమవుతుందన్న ప్రజలంతా నమ్ముతున్నారని మాజీ మంత్రి, నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ తెలియజేశారు. నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోని 48వ డివిజన్లో నారాయణ విద్యాసంస్థల జీఎం వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి పర్యవేక్షణలో పట్టణ విశ్వబ్రాహ్మణ వ్యవస్థాపక అధ్యక్షులు కందుకూరు చెంగయ్య ఆచారి ఆధ్వర్యంలో భారీగా టీడీపీలోకి చేరికలు జరిగాయి. తెలుగుదేశం పార్టీలో చేరిన వారందరికీ డాక్టర్ పొంగూరు నారాయణ సాదరంగా ఆహ్వానించారు. పార్టీ కండువాను కప్పి అభినందనలు తెలియజేశారు. టీడీపీలో చేరిన ప్రతి ఒక్కరికి సముచిత స్థానం ఉంటుందని ఆయన భరోసా ఇచ్చారు. ముందుగా రాష్ట్ర టీడీపీ ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి, మున్సిపల్ మాజీ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధతో పాటు టీడీపీ ముఖ్య నేతలతో కలిసి డివిజన్కు విచ్చేసిన నారాయణకు టీడీపీ శ్రేణులు, స్థానిక ప్రజలు ఘన స్వాగతం పలుకుతూ అడుగడుగునా బ్రహ్మరథం పట్టారు. చేరికల కార్యక్రమంలో భారీగా సన్మానించి బాణాసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ పొంగూరు నారాయణ మాట్లాడుతూ విశ్వ బ్రాహ్మణులకు టీడీపీ ప్రభుత్వంలో అధిక ప్రాధాన్యత ఇచ్చామని తెలిపారు. నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన తాను మంత్రి స్థాయికి ఎదిగి పుట్టిన ఊరికి మేలు చెయ్యాలని రాజకీయాల్లోకి వచ్చానని అన్నారు.
ఆ కట్టేది ఒకటి రెండు కాదు, మున్సిపల్ శాఖతోటే అర్బన్ ఏరియాలో హౌసెస్ కట్టేదానికి కూడా నేనే మంత్రిని అయ్యా, నాకే ఇచ్చారు. ఈ రాష్ట్రంలో 11 లక్షల ఇళ్ళు 114 మున్సిపాలిటీలు శాంక్షన్ చేశాను. అందులో 5 లక్షలు పూర్తయిపోయినాయి, మిగతా జరుగుతుంటే ఇంతలో గవర్నమెంట్ పోయింది. మన నెల్లూరులో అయితే 43,000 ఇళ్ళు. ఇవన్నీ షీర్వాల్ టెక్నాలజీ. టెక్నాలజీ కూడా ఈరోజు మీరు విజయవాడ పోతుంటే మంగళగిరి నుంచి విజయవాడ దాకా left side right side high rise buildings ఉంటాయి. అందులో మెజారిటీ షీర్వాల్ టెక్నాలజీ. హైదరాబాద్లో ఈరోజు కట్టే బిల్డింగ్స్ హై రైజ్ అనేది షీర్వాల్ టెక్నాలజీ. షీర్వాల్ టెక్నాలజీలో సదరపడికి 100 రూపాయల నుంచి 200 ఎక్కువ అవుతుంది. కానీ పేదలకు కట్టే ఇల్లు భారతదేశంలో ఇంతవరకు ఎక్కడ షీర్వాల్ టెక్నాలజీలో కట్టలా. కానీ నాకు ముఖ్యమంత్రి గారు, నారాయణ ఒక 100 రూపాయలు 200 ఖర్చు అయినా పర్వాలే, పేదలకి చక్కటి ఇల్లు కట్టు, ప్రతి మహిళ తన భర్తతో పిల్లలతో ఆనందంగా ఉండే ఇల్లు కట్టని చెప్పారు. అంతే, ఒక్క మాట ఆయన చెప్పింది. ఖర్చు అయినా పర్వాలేదంటే అలాంటి టెక్నాలజీతో రాష్ట్రంలో కట్టాం, మన ఇల్లులో కట్టాం. అయితే వాటినన్నింటినీ అన్యాయం చేశారు. అవి అలా ఇల్లు కట్టాలని కూడా కారణం చెప్తాను. నేను నెల్లూరులో హరనాథపురంలో పుట్టి పెరిగింది, ఎంఎస్సీ అయిపోయి విఆర్ కళాశాల పార్ట్ టైం చేరి ట్యూషన్ చెప్పింది కూడా పూరి గుడిసెలోనే, తాటాకుల ఇంట్లోనే. నేను పుట్టి పెరిగింది తాటాకు.
పోవాలి. ఆ కొల్లేరు సభకు వచ్చినప్పుడు తప్ప నాకు రావు. అటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈరోజు నెల్లూరు ఎక్కడ పెట్టినా సిమెంట్ రోడ్లు, ఇల్లు లేదా కూడా సిమెంట్ రోడ్లు. లక్ష చేసే అంకణం 3 లక్షలు. అవునా కాదు చెప్పండి? నారాయణ తప్ప అందరూ కోటీశ్వరులు అయిపోయారు. ఆయన ఏది చేసినా కాంక్రీట్గా పని తీసుకుంటాడు. ఈరోజు నేను రావడం లేట్, క్షమించను, ఎందుకంటే వాళ్ళ సతీమణి మా వీధిలో ధ్యానం చేస్తుంది, ఆమె కోసం వెయిట్ చేస్తూ కూర్చోవాల్సి వచ్చింది. పోగానే చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, ఆయనతో మాట్లాడడం జరిగింది, అందువల్ల లేట్ అయింది. నేను అందుకే చెప్పాను, ఫస్ట్లో ఆయన రాగానే అభివృద్ధి ప్రజలకి ఒక రౌడీకి మాత్రం పోటీ అని చెప్పాం. రౌడీ అంటే ఎవరు?